Chenna masala rice తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. chenna masala rice తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బాస్మతి బియ్యం ఒక కప్పు, ఉడికించిన కాబూలీ శనగలు అరకప్పు, షాజీరా అర టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన పుదీనా కొద్దిగా, చాట్ మసాలా ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో మనం ఇక్కడ ఏంటంటే ముందుగా రైస్ ఉడికించి పెట్టేసుకోవాలండి. బాస్మతి రైస్ ఇలా పొడి పొడిగా రావాలి మనకు.
ఓకే
శనగలు ఇది కూడా ఒక పూట ముందుగా నానబెట్టేసుకొని ఉడికించి పెట్టేసుకోవాలి.
ఓకే ఉడికించి పెట్టుకోవాలి.
అవునండి. ఓకే అండి, నూనె వేసుకొని ముందుగా షాజీరా.
షాజీరానా?
అవునండి,
ఓకే.
ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు. ఓకే, దీంట్లోనే పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలండి.
పచ్చిమిర్చియా?
సో ఇది కాస్త వేగాలండి.
ఓకే ఓకే అండి, మరి ఇది ఇలా వేగుతూ ఉంటుంది. ఈలోగా మేము చిట్కా చూస్తాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. పచ్చిమిరపకాయలు ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అంటే వీటిని గ్లాస్ జార్లో వేసి కొద్దిగా పసుపు చల్లితే ఎక్కువ రోజులు నిలువుంటాయి.
చిట్కా చూసారు కదా? ఓకే రాజు గారు, సో చక్కగా ఫ్రై అయిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు.
ఓకే అండి, ఎస్ అండి. ఓకే, ఇక్కడ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలండి, చెన ఇది కొద్దిగా ఫ్రై కావాలండి.
చెన్న.
అంటే ఈ ఈ మసాలా దాంట్లో ఆనియన్, అల్లం, తర్వాత వేసాం కదా షాజీరా.
ఓకే, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టుకుంటే బాగుంటుంది.
అవునండి.
రాజుగారు, ఈ రైస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు దీనికి కాంబినేషన్గా ఏం బాగుంటుంది?
ఏదన్నా రైతా అండి, బూందీ రైతా కానీ లేకపోతే బెండి రైతా చేస్తారు కదా, మనం బెండకాయలు ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసేసి మనం రైతాలో తెచ్చుకుంటాం కదా, సో అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
అంటే ఆ బెండి ఫ్లేవర్ అలాంటివి కూడా తెలుస్తూ ఉంటాయి.
అవునా? ఓకే.
అక్కడేమో బూందీ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి.
లేదు అనుకుంటే ప్లెయిన్గా అయినా తినేయచ్చు.
ప్లెయిన్గానే తినేయచ్చండి. ఓకే అండి, ఎస్ అండి.
సో ఫ్రై అయింది అనుకుంటాను.
దీంట్లో రుచికి సరిపడా ఉప్పు
అంటే మనం శనగలు ఉడకపెట్టుకునేటప్పుడు ఉప్పు యాడ్ చేసుకోకూడదా?
అక్కడ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు అండి.
కొంచెం యాడ్ చేయాలి.
ఓకే అండి, పుదీనా, అలాగే మనం ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్, దీంతో పాటుగా చాట్ మసాలా.
చాట్ మసాలా ఇక్కడ యాడ్ చేసుకోవాలా?
అవునండి,
రైస్ వేసుకున్న తర్వాత చాట్ మసాలా వేసుకోవాలి.
ఎస్. ఓకే అండి, రెడీ అయిపోయింది.
రెడీయా? అండ్ టైం కూడా ఎక్కువగా పట్టలేదు, చాలా తొందరగా అయిపోయింది.
ఎస్ అండి,
సో ఎలాగో మనం చెన్న ఉడకపెట్టేసుకున్నాం, అలాగే రైస్ కూడా రెడీగా ఉంది కాబట్టి తొందరగా చేసేసుకున్నాం.
అవునండి, డిష్ తొందరగా రెడీ అయిపోతుంది మనకు.
ఓకే, చివరిగా పుదీనాతో గార్నిష్.
పుదీనాతో గార్నిష్
ఓకే అండి, chenna masala rice ready.
Ready.
మీ Abhiruchi.